Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే మళ్ళీ సంపు దగ్గరకు వచ్చిన మన బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తుంది కదా సంపు. అంటే ఈ సంపు లోతు ఎంత అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఎన్ని ఎకరాల జాగా సాగు చేస్తుండి రైతు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ బోర్ ఏంటి అంటే బోర్ వేస్తే ఎన్ని ఫీట్లు వేసిండు, నీళ్ళు ఎన్ని పడ్డాయి అనే విషయాలు మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం అనమాట. గాయస్ అయితే వచ్చేసి ఇక్కడ మనకు ఫస్ట్ థింక్ ఏంటంటే ఈ సంపు. ఈ సంపు లోతు ఎంత మనము పెడితే ఎంత అనుకున్నాం కదా. అయితే ఈ సంపు లోతు వచ్చేసి మనకు ఈ పరద సైజ్ చూసుకుందాం ఒకసారి. ఈ పరద గేజ్ వచ్చేసి 350 GSM అనమాట. మనకు చెప్పిన మైక్రో ఉంటాయి అని చెప్పిన కదా, ఆ విధంగా ఈ పరద సైజ్ వచ్చేసి 350 GSM అనమాట. ఇది 350 GSM కు 14,000 అంటే 50 50 50 ఇంటూ 50 50 ఇంటూ 50 పరద మనకు వచ్చేసి ఇది మనకు ఏమంటారు ఎట్లకైనా చూసినా 50 50 వస్తుంటే తీసుకున్నాను అనమాట రైతు అయితే. ఇది వచ్చేసి సంపు తీయడానికి కనీసం ఎంత లేదన్నా ఒక 6 నుంచి 7,000 దాకా 6 6 5 అట్లా ఆ అందాల మనకు వచ్చేసి దీనికి జేసీబీ ఖర్చు అయింది అనమాట. ఈ పరదాకు వచ్చేసి 14,000. తర్వాత వచ్చేసి మనకు మళ్ళీ ఇంకొకటి ఇళ్ళకు ఇక్కడ డ్రిప్ పైపులు మొత్తం ఆయన డీడీ కట్టుకుని కొంచెం తక్కువ వస్తుంది మనకు, తక్కువ తక్కువ మస్తు తక్కువ వస్తుంది. కాకపోతే డీడీ కట్టలేదు, అంత అర్జెంట్ కావాలి కాబట్టి కొనుక్కుంటే దగ్గర దగ్గర ఒక 40,000 దాకా డ్రిప్కి అయింది కాస్ట్ డ్రిప్కి అయ్యడానికి. తర్వాత వచ్చేసి మనకు మోటార్ అంటే 600 ఫీట్స్ వేసారు అనమాట ఇక్కడ పొక్క. ఆ పొక్క ఒకసారి మనం చూద్దాం ఒకసారి వీలైతే. గాయస్ అయితే వచ్చేసి మనం సంపు అయితే కొంచెం కొద్దిసేపు మాడుకున్నాం కదా. మనము సంపు కంటే ముందు మనం వచ్చి డిస్కషన్ చేయాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ బోరు ఇది ఎన్ని ఫీట్లు వేసిండు, ఇక్కడ మనము ఎంత కాస్ట్ పెట్టిండు దీనికి అనే విషయం మనం ఫస్ట్ తెలుసుకుంటున్నాం కదా. అక్కడ సంపు ఎంత ఎన్ని రోజులు నిండుతుంది, ఎట్లా వేస్తుంది, దాంతో ఎంత సాగు చేస్తుండు పంట అనే విషయం చెప్తున్నా. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ మొక్కజొన్న కోయకలు మొత్తం కనిపించే జాగా మొత్తం ఇదే. ఎకరం 10 గుంటలు ఉంటుంది జాగ ఇది. ఎకరం 15 నుంచి 10 గుంటలు కన్ఫర్మ్ ఉంటుంది జాగ ఇది. సో వచ్చేసి విషయం ఏంటంటే ఈ బోర్ వచ్చేసి 600 ఫీట్ల పొక్క. ఓకే, 600 ఫీట్ల పొక్క, 50 ఫీట్ల కేసింగ్ పట్టింది ఇక్కడ. అంటే మా ఏరియా మొత్తం అన్న ప్రతిసారి నువ్వు 50 ఫీట్ల 50 ఫీట్లు అంటున్నావు అనుకోకుర్రి. ఇక్కడ మా ఏరియాలో దారి మాత్రం ఖచ్చితంగా ఒక 50 ఫీట్లు 45 40 ఫీట్స్ ఇట్లా 50 బిలోనే మాకు, అంతకు మించి కేసింగ్ చాలా తక్కువ పడుతుంది. ఎవరిదో ఒక్కది ఒక 100 మంది బోర్ వేస్తే 100 మందిలో ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే అట్లా 60-70 ఫీట్ల కేసింగ్ పడుతుంది మాక్సిమం. ఇక మీకు ఐడియా ఉంటుంది ఆల్మోస్ట్ ఈ విషయంలో. సో ఇచ్చేసి ఈ పొక్క మాత్రం ఇంట్లో ఉందన్నమాట. నీళ్ళు వచ్చేసి మనకు 480లా అలా 350లో ఒక చిన్న గ్యాప్ లాగా వచ్చింది అనమాట. వీళ్ళు ఏం చేశారంటే మనకు పెద్ద పైపులు పెద్ద మోటార్ లేకుండా మొన్న కూడా కామెంట్ చేశారు, అన్న ఆ నీళ్ళు తక్కువ వచ్చినప్పుడు చిన్న మోటార్ 1.25 ఇంచ్ పైప్ దించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మీరు చెప్పారు కదా. ఇది వచ్చేసి సిఆర్ఐ కంపెనీ మోటార్ అనమాట. సిఆర్ఐ కంపెనీ మోటార్కు 1.25 ఇంచ్ పైప్ తోటి మనకు మొత్తం ఓన్లీ అదేమంటారు అస్థి పైప్ లాగా ఉంటుంది కదా గేజ్ ఎక్కువది, ఆ పైప్ తోటి మనం అయితే దీన్ని ఈ మోటార్ దించారు. 600 ఫీట్ల పొక్క అయితే 570 ఫీట్ల దాకా దించారు అనమాట. దీనికి 550 60 70 ఫీట్ల దాకా దించారు. ఇది నీళ్లు ఎన్ని వస్తుందంటే మనం చూద్దాం ఒకసారి అక్కడ పోయి. గాయస్ అయితే వచ్చేసి మనం మోటార్ చూసినాం, ఫస్ట్ సంపు కూడా చూసిపోయినాం. ఇక్కడ ఈ సంపు విషయానికి వస్తే మనకు 50 50 ఫీట్ల పరదా ఉందని చెప్పినాం కదా మనం వచ్చేసి. దీని కాస్ట్లు కూడా చెప్పుకున్నాం మనం ఆల్రెడీ. మన బోరుకు కూడా వచ్చేసి 70,000 దాకా 75,000 దాకా అయినాయి అనమాట మోటార్కు. మొత్తం ఇక ఈ జాగా ఎకరం 10 గుంటలు జాగా సాగుకు తేవాలంటే బోరుకు 70,000, ఆ పొక్కకు 600 ఫీట్లు వేస్తేనైతే గుడ్డిగా అదొక 50 నుంచి 60,000 దాకా అదొకటి అవుతుంది, అదొకటి. తర్వాత మనకు వచ్చేసి ఇక్కడ సంపు తీస్తే జేసీబీకు జేసీబీ రేట్ చెప్పిన అండ్ పరద రేట్ చెప్పిన, మళ్ళీ పైప్ లైన్ కాస్ట్ కూడా చెప్పేసి మీకు ఆల్మోస్ట్. సో వచ్చేసి ఇప్పుడు ఈ సంపు మనకి ఎన్ని రోజులు నిండుతుంది అనేది మనకు ఒక పాయింట్ కావాలి కదా. ఆ బోరు చూస్తున్నారు మీరు, అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఆ బోరు వేసినామంటే మనకు అట్లే ఎప్పటికి ఒకలాగానే వస్తుంది అనమాట. అంటే కొంచెం ఒక 1 అవర్ నడిచిన తర్వాత కమ్ములు ఉంటాయి కదా, ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ నడిచిన దాకా మంచిగా నడుస్తుంది. అంటే కమ్ములు గంటసేపు ఎక్కడ ఉంటాయని అంటారు కదా మీరు. కాకపోతే అది ఏంటంటే కొంచెం కమ్మ అంటే కొంచెం దార అనేది కొంచెం మంచిగా ఉందన్నమాట. మినిమం ఎప్పటికి అలాగనే వస్తుంది నీళ్ళు అయితే. ఇది ఒక ఖచ్చితంగా ఎంత లేదన్నా మనకు ఒక గుడ్డిగా ఈ బోరు మనకు ఒక ఇప్పుడు ఎండాకాలం కాబట్టి 4 రోజుల టైంలో మనకి సంపు అనేది నింపడం జరుగుతుంది అనమాట. ఇది మనము ఈ సంపు ఫుల్ అయితే ఈ సంపు ఫుల్ వాటర్ ఏం సరిపోతుంది, అంత ఎక్కువ అయిపోతాయి నీళ్ళు అవి. అంటే మనకు నీళ్ళు మిగులుతాయి అనమాట. మనం ఇప్పుడు మొక్కజొన్న పెట్టుకున్నా వేరే ఏ చేను పెట్టుకున్నా దగ్గర దగ్గర పంట 2 ఫీట్ పంట పెట్టుకున్నా కానీ మనకు వర్కౌట్ అవుతుంది. సో వచ్చేసి ఇదండి ఈ మొత్తంలో ఈ సంపు సంగతి ఇట్లుంది. ఇదే మళ్ళీ ఇంకొకటి మనం ఇంకొక విషయం ఆడుకోలేదు. ఇక్కడ వచ్చేసి మనకు ఇంకా అదేమంటారు సంపు మోటార్ ఉంటుంది కదా, సంపు మోటార్కు దాని పైపుల ఖర్చు అంతా కలిసి ఒక 12,000 దాకా అయింది. ఆ మోటార్కు 12,000 13,000 అట్లా అయింది. మళ్ళీ దానికి స్టార్టర్కి వచ్చేసి ఎల్టీఎల్కే తెచ్చినాం కాబట్టి 3500 స్టార్టర్కే పోతుంది. 30-3500 స్టార్టర్ రేట్ అనమాట. ఆ మొత్తంలో ఒక 20 బిలోలా మనకు 18,000 అట్లా కమ్సే కమ్ ఎంత లేదని 18,000 దాకా మనకు వచ్చేసి ఈ సంపు మోటార్ అనేది ఫిక్స్ అయింది అనమాట. టోటల్గా మనకు ఒక 2 lakhs దగ్గర దగ్గర అవుతాయి. ఓవరాల్గా 2 lakhs అయితేనే మనం ఇంత ఈ పంట తీయగలుగుతాం. అంటే అన్న 2 lakhs పెడితే నీళ్ళు పడతాయి అంటే అందరికీ ఒక రకంగా పడాయి కదా. నిన్న మనం పోయినాం ఒక రైతు దగ్గరికి, ఎట్లా పడ్డాయి నీళ్ళు? మస్తు పడ్డాయి. ఈ కాలాన గంత నీళ్ళు వస్తుంది, దానికి మనం ఏం చేయలేము. భూగర్భ జలాలను మనము లోపల పోయి ఎవరు చూడం కాబట్టి ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క విధంగా వస్తుంది అనమాట మోటారు. మనం మొన్న ఒక సంపు వీడియో తీసినాం కదా, అది మనం పరదగిట పరిచింది వాచింగ్ చేయన్నా అది కొంచెం మనము అబ్జర్వేషన్ చేయరని చెప్పారు కదా, దాన్ని అబ్జర్వేషన్ ఉంచిన కాకపోతే ఒకటే రోజు వీడియో అక్కడ చెప్పి మీకు క్లియర్ కట్ లేక మొత్తం ఆ రోజు ఒక్కరోజు మీకు మొత్తం క్లియర్ చేస్తా ఆ విషయం గురించి. సో ఇది సంపు అయితే ఇట్లుంది కదా మొత్తం. ఆ బోర్ అయితే అట్లా వస్తుంది. ఇక్కడ మనకు వచ్చేసి ఇది టోటల్గా అయితే ఎకరం 10 గుంటలు అని చెప్పినాం కదా, ఎకరం 10 గుంటల జాగా వారాలంటే ఇంత ఖర్చు వచ్చింది అనమాట. సో మీరు కూడా ఎవరైనా ఉంటే అట్లా నీళ్ళు తక్కువ పడితే ఇట్లా 1.25 ఇంచ్ పైప్ కూడా దించుకొని మనకు కొంచెం కాస్ట్ తక్కువ అవుతుంది. అదే 600 ఫీట్లకు మనం మామూలుగా పైపులతో దించడం అనుకో ఫైదా ఉండదు. అంటే ఎందుకు ఉండదు అంటే అమౌంట్ ఎక్కువ కాస్ట్ అవుతుంది, ప్లస్ మళ్ళీ మనకు వచ్చేసి మళ్ళీ మనకు అంతగానం మళ్ళీ నీళ్ళు గ్యాప్ ఇచ్చి కూడా వస్తుంది. ఇదేం చేస్తున్నారో సన్న ఒక దగ్గర వస్తుంది, కమ్ముకొని పైప్ నుండి కమ్ముకొని ఒక తిరిగి వస్తుంది అనమాట. అది ప్లస్ పాయింట్ అనమాట. ఈ బోర్లకు అవి ఉన్న 1.25 ఇంచ్ పైపులకు ఉన్న సిచ్యువేషన్ గట్లా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం తిరిగిన బోర్ల కాడ ప్రతి ఒక్కరు అందరూ పెద్ద మోటార్ దించుకో 2 ఇంచ్ పైపే దించుకున్నారు అందరూ. కానీ ఇక్కడ 1.25 ఇంచ్ పైప్ కాబట్టి ఎప్పటికి ఒకేలాగా వస్తట్టు ఉంది మోటారు. సో రైతు అయితే కొంచెం ఆయన వరిగోసే పని మీద ఉన్నాడు, అందుకని మనం ఇన్వైట్ చేయలేదు. సో గాయస్ ఇదైతే సంపండి. మనం ఇంకా ఈ ఎండాకాలంలో గిట్లా వస్తుందంటే మంచిగా ఉన్నట్టే లెక్క. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ ఫాలో అవ్వాలి. అంతవరకు బై బై. జై జవాన్, జై కిసాన్.